శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల యాభై ఐదో సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని అట్టమీది బొమ్మ. రాజసూయ యాగం ప్రారంభం కాబోతుంది. ధర్మరాజు సదస్యుల అభిప్రాయం తెలుసుకున్నాడు. వారి ఇష్ట ప్రకారం మొట్టమొదట గోవిందుని పూజించవలనని సంకల్పించి ఆ మహాత్ముని సన్నిధికి వెళ్ళి పాదాలు కడిగాడు. పవిత్రమైన ఆ పాదోదకాన్ని తను, తమ్ములు, కుటుంబము, పరివారము అందరూ శిరసున చల్లుకున్నారు. ధర్మరాజే ఇలా శ్రీకృష్ణునికి పట్టు వస్త్రాలు, దివ్యభూషణాలు అర్పించి పూజించి ఆనంద బాష్పాలు రాల్చేటప్పటికీ మహోత్సవం చూడవచ్చిన రాజులందరూ కృష్ణునితో భక్తితో ప్రణమిల్లి జయ జయ శబ్దాలు చేశారు. పుష్పవర్షం కురిసింది. ఇంత వేడుకగా శ్రీకృష్ణుడు తొలి పూజలు అందుకోవటాన్ని శిశుపాలుడు సహించలేకపోయాడు. కూర్చున్నవాడు కుపితుడై దిగ్గున లేచి వాసుదేవుని నిందిస్తూ నోటికి రాని కారు కూతలు కూశాడు. కానీ కేశవుడు కిమ్మనలేదు. అటు తర్వాత శిశుపాలుడు సదస్యుల వంక తిరిగి, తపోధనులు బ్రహ్మనిష్ఠులు అయిన ఋషివర్యులుండగా ఎట్టి అర్హత లేని కుర్రవాడు ఈ గోపాలుని పూజిస్తున్నారేంటి అంటూ ఇష్టం వచ్చినట్టల్లా దుర్భాషలాడనారంభించాడు. హరినింద వినలేక సభాసదులు చెవులు మూసుకొని శిశుపాలుని తిడుతూ లేచిపోయారు. పాండుసుతులు మరికొందరు రాజులు వానిని పరిమార్చటానికని తలపడ్డారు. అయితే శిశుపాలుడు చలించలేదు. అందరినీ ఆదలిస్తూ తత్తరపడక అలానే నిల్చున్నాడు. అంతలోనే కృష్ణుడు ప్రయోగించిన సుదర్శన చక్రం తిన్నగా వెళ్ళి శిశుపాలుని తలను మొండమును వేరు చేసింది. అప్పుడు శిశుపాలునిలో నుండి ఒక దివ్య తేజస్సు వెలువడి మెరుస్తూ పోయి కృష్ణ భగవానిలో ఐక్యమైపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచిక అట్టబొమ్మలో తెలుసుకుందాం. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.